Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను వంకాయ పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మా ఇంట్లో వంకాయ చెట్లు ఉన్నాయి, అవి వంకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇవి ఆర్గానిక్ వంకాయలు. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. సమ్మర్లో వేసినవి ఇవి. సమ్మర్లో అయినా కూడా బాగా హెల్తీగా కాసాయి కాయలు. వీటికి కిచెన్ వేస్ట్, ఎండిపోయిన ఆకులు అవి వేస్తారు. నాలుగు చెట్లే ఇవి. చాలా స్ట్రాంగ్గా ఉంది కదా. చూడండి ఎన్ని కాసాయో. ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత, మామూలుగా అయితే వంకాయలని కట్ చేసేటప్పుడు వాటర్లో వేసుకుంటాము, కానీ వంకాయ పికిల్కి అలా వేసుకోకూడదు. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి వాటికి పట్టేటట్టు. ఇప్పుడు మెంతులు వేసుకోవాలి. ఆయిల్ వేసుకోకుండానే ఫ్రై చేసుకోవాలి. ఆవాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి డీప్ ఫ్రై అయిపోతాయి. గార్లిక్ తీసుకోవాలి, చింతపండు ఇలా పొడిని చేసుకోవాలి. మెంతులు ఆవాలు వేసుకొని చింతపండు వేసుకోవాలి. పొడిగా చేసుకున్న తర్వాత గార్లిక్ వేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటేనే చింతపండు బాగా కలుస్తుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ముందుగా మనము సాల్ట్, పసుపు వేసుకొని కలిపెట్టుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కల్ని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా వాటర్ ఏమి లేకుండా దాంట్లో డీప్ ఫ్రై చేసుకుంటేనే మనకి పీస్ బాగా గట్టి పెడుతుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, మళ్ళీ గార్లిక్ వేసుకోవాలి, ఎండుమిర్చి. ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పచ్చిగా ఉండకూడదు. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వంకాయ పీసుల్ని వేసుకోవాలి, ముక్కల్ని. ఆయిల్ బాగా వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ రోజులు ఉండదు. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇలా కనిపిస్తూ ఉండాలి. ఇది ఎక్కువగా సమ్మర్లో బాగుంటుంది, వింటర్ సీజన్లో కంటే. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. ఎక్కువ కారం అవసరం ఉండదు దీనికి, కొంచెమే వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే ఈ మసాలాలోకి బాగుంటుంది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ఆల్రెడీ కారం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆవాలు, మెంతులు, చింతపండు, గార్లిక్ వేసిన కారం, అది ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఒక్క టెన్ మినిట్స్ అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచుకోవాలి.
అప్పుడు మూత తీసి చూసుకుంటే ఇలా ఉంటుంది. దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే రూమ్ టెంపరేచర్లో అయినా ఉంచుకోవచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. రైస్లోకి చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది, ఎక్కువ రైస్లోకి బాగుంటుంది.